హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక విశ్వనాథం బాధపడుతూ, నా కూతురు గురించి అసలు ఆలోచించకుండా ఎలా ఉన్నాడు నీ కొడుకు? నా బిడ్డను పెళ్లి చేసుకున్నప్పుడు ఏం లేదు, కానీ నా బిడ్డ తప్పిపోయిందని తెలిసి కూడా అల్లుడు ఎంత సంతోషంగా ఉన్నాడు. అసలు బాధ అనేది ఉందా? అందుకే ఆనంద భైరవి గారు, నా బిడ్డ ముఖ్యం కాబట్టి అల్లుడు గారి పైన కేసు పెట్టాను. నా బిడ్డ కనిపించేదాకా పోలీసులు అల్లుడిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అని అనడంతో ఇక ఆనంద భైరవి ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక ఎస్ఐ కోపంతో, నీ భార్య ఎక్కడా? ఇక దర్శన్ వెంటనే, నాకు తెలీదు తెలీదు తెలీదు, చెప్తున్నాను కదా. ఈ మాట విని ఎస్ఐ భరించలేక దర్శన్ చెంప పగలగొట్టగానే, దర్శన్ నువ్వు నిజం చెప్పవని నాకు బాగా తెలిసిపోయింది. మొండిగా ఉన్నావు కదా, స్టేషన్కి వెళ్దాం పదా, నీ మొండి ఏంటో అన్నీ బయట పెడతాయి. నిజాలు ఎలా బయట పెట్టాలో నాకు బాగా తెలుసు. కానిస్టేబుల్, ఇతన్ని తీసుకురండి. ఇక ఆనందభైరవి వెంటనే, ఆగండి, అమ్మాయి ఎక్కడున్నా తీసుకొచ్చే బాధ్యత నాది. దర్శన్ మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకోండి అన్నయ్య, మీకు చేతులెత్తి మొక్కుతున్నానన్నయ్య అని ఆనందభైరవి ఏడుస్తూ చెప్తుంటే ఇంతలో రాజు వచ్చి, విశ్వనాథం గారు ఏదో ఒక తప్పు జరిగింది, ఎలాగైనా సరే నా కోడలు గురించి తెలుసుకుంటాను. మీ ముందే కదా నీ బిడ్డ గురించి వెతుకుతూ ఉన్నాం. దయచేసి మా మాట విని ఈ కేసుని వాపస్ తీసుకోండి విశ్వనాథం గారు అని రాజేశ్వరరావు ప్రాధేయపడుతుంటే ఇది విని విశ్వనాథం బాధతో, ఇక నేను ఈ కేసుని విత్డ్రా తీసుకుంటున్నాను. అమ్మ ఆనందభైరవి, నీ మాట వల్ల ఈ కేసుని వాపస్ తీసుకుంటున్నాను. నువ్వు మాట మీద నమ్మకం ఉంటావనే ఉద్దేశంతో ఇలా చేశానమ్మా. నా కూతురు గనక దొరకలేదనుకో ఈ కుటుంబాన్ని వదిలిపెట్టనమ్మా, ఇప్పుడు చెప్తున్నాను. అన్నయ్య గారు ఎందుకంత కోపంగా ఉన్నారు? మీకు నేను మాటిస్తున్నాను, శరణ్య నా కోడలే కాదు, నా కూతురు లాంటిది. అలాంటిది నా కూతురు తప్పిపోతే నాకు టెన్షన్ ఉండదు అన్నయ్య గారు. నా కోడలు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఎవరో కావాలని నా కోడల్ని ఇరికించాలు, వాళ్ళ సంగతి చూస్తాను. ఇక ఎస్ఐ మాట్లాడుతూ, శరణ్య ఇంటికి వచ్చేదాకా ఈ కేసు క్లోజ్ అవ్వదు. ఇక ఆనందభైరవి కోపంతో, ఇలా అడ్డుపడే హక్కు మీకు కదండి. సరే, ఈ కేసుని నేను విత్డ్రా చేస్తాను. మరి ఇంకో కేసు సంగతి ఏంటి? మీ అబ్బాయి మీద మరో బలమైన కేసుంది. ఏంటా కేసు ఎస్ఐ గారు? ఏంటో నీ కొడుకు కూడా బాగా తెలుసు. హనీమూన్ ట్రిప్కి నీ కొడుకు నీ కోడలు ఇద్దరే వెళ్ళారా? మరి ఇంకో అమ్మాయి రాలేదా? ఏంటి ఎస్ఐ గారు ఏం మాట్లాడుతున్నారు? మాటలు మర్యాదగా మాట్లాడండి. అవునా ఆనంద భైరవి గారు, ఒక్కసారి మీ కొడుకునే అడగండి హనీమూన్ ట్రిప్కి ఎవరు వెళ్ళారు అనేది. మరి నీ కొడుకు నీ కోడలతో కాపురం చేశాడా లేకపోతే వేరే అమ్మాయితో కాపురం చేశాడో అనేది నీ కొడుక్కి తెలిసిపోతుంది. ఒకసారి అడగండి ఆనందభైరవి గారు అని ఎస్ఐ అనేసరికి ఇక ఆనందభైరవి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది.
ఇక ఆనందభైరవి కోపంతో దర్శన్ దగ్గరికి వచ్చి, నాన్న దర్శన్, నిజం చెప్పు, ఈ ఎస్ఐ మాట్లాడేవన్నీ నిజాలు కావు కదా? హనీమూన్ ట్రిప్కి నా కోడలు నువ్వు వెళ్ళావు కదా అని అనేసరికి ఇక దర్శన్ టెన్షన్ పడిపోతాడు. ఏంటి నాన్న, ఏమైందిరా, నిజం చెప్పు అంటే అది అమ్మా, ఎస్ఐ చెప్పేది కూడా నిజమే. శరణ్యతో పాటు నేను ప్రేమించిన సమీర కూడా వచ్చింది. ఇది విని ఆనందభైరవి కోపంతో దర్శన్ చెంప పగలగొట్టి, రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? మిమ్మల్ని ఇలాగైనా పెంచాను? దర్శన్ నీ వల్లే కదా శరణ్య దూరంగా వెళ్ళిపోయింది. ప్రతిసారి అడిగినప్పుడల్లా నాకేం తెలీదు అంటున్నావా? అయినా నీకు బుద్ధి ఎలా వచ్చిందిరా? శరణ్య ఉండగా సమీరాతో ఎలా ఉండబుద్దైంది అని ఆనందభైరవి అడిగేసరికి ఇక ఎస్ఐ మాట్లాడుతూ, అయినా ఈ ఉన్నింటి కుటుంబంలో ఇలాంటివి కామన్గా జరుగుతుంటాయి కదా ఆనందభైరవి గారు. ఇక అనన్య మాట్లాడుతూ, ఏంటండి ఎస్ఐ గారు ఏం మాట్లాడుతున్నారు? మాది అసలుకే ఉమ్మడి కుటుంబం, పరువు ప్రతిష్ట ఉన్న కుటుంబం. అలాంటిది మీరు ఇలా మాట్లాడడం నాకు బాధగా అనిపిస్తుంది. ఇక ఎస్ఐ వెంటనే, ఏంటి మీది పరువు ప్రతిష్ట గల కుటుంబమా? తెలుస్తుంది, బాగానే తెలుస్తుంది. పరువు ప్రతిష్ట గల కుటుంబం అయితే భార్యతో కాకుండా వేరే అమ్మాయితో సంసారం చేస్తారా అని ఎస్ఐ అనగానే ఇక ఆనందభైరవి కుప్పకూలిపోతుంది. ఇదంతా అనన్య చూసి, ఆహా, ఇక ఈ ఉమ్మడి కుటుంబం అంతా నాశనమైపోతుంది. నేను పెట్టిన విషపు విత్తనం మెల్లమెల్లగా మొలకెత్తుతుంది. అబ్బబ్బబ్బా, మజా అనేది ఇప్పుడు చూస్తున్నాను. ఈ కుటుంబం అంతా ఏడుస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సమీరా వచ్చి, సార్ చెప్పాను కదా, దర్శన్ నాతో సంసారం చేశాడు, మరి నాకు అన్యాయం చేశాడు. అన్యాయం చేశాడు కాబట్టి నన్ను దర్శన్ పెళ్లి చేసుకోవాలి. ఇక ఆనందభైరవి కోపంతో సమీర చెంప పగలగొట్టి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నా కోడలు జీవితానికి వచ్చిందే కాకుండా న్యాయం జరగాలనంటున్నావా? చూసారా ఎస్ఐ గారు, మీ ముంగట్నే నా మీద ఎలా చేయి చేసుకుందో. మరి నా కడుపులో బిడ్డకు మీరే న్యాయం చేయాలి. ఇది విని దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి సమీరా ఏం మాట్లాడుతున్నావు? అయినా నేను నీతో నేనెందుకు కాపురం చేశాను? శరణ్య నా మీద ద్వేషించుకోవాలని విడాకులు ఇవ్వాలని కోరుకున్నానే కానీ నువ్వేంటి సమీరా ఇలా చేస్తున్నావు? అయినా నీతో ఎప్పుడు సంసారం చేశాను? నీ కడుపులోని బిడ్డకు నేనెలా తండ్రినవుతాను? ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతున్నావు? 2 రోజులు నాతో గడిపావు కదా దర్శన్, మరి ఇప్పుడేంటి ప్లేట్ మారుస్తున్నావు? ఏంటి సమీరా తమాషాలాడుతున్నావా? తమాషాగా మాట్లాడుతున్నావా?
అయ్యో, నేనెందుకు తమాషాగా మాట్లాడతాను దర్శన్, నేను చెప్పేది కూడా నిజమే. ఇప్పుడు నేను గర్భవతిని, మరి నా కడుపులోని బిడ్డకు న్యాయం జరగాలి కదా దర్శన్. మీరా నన్ను పెళ్లి చేసుకోవడానికే కదా ఇదంతా ప్లాన్ చేస్తున్నావు, నిజం చెప్పు. చూసారా ఎస్ఐ, మీ ముందటనే దర్శన్ ఎలా మాట్లాడుతున్నాడో? రే ఏంట్రా, భార్య ఎక్కడుందో తెలీదు, ఇప్పుడు ఈ అమ్మాయితో సంసారం చేసి గర్భవతిని చేసి మళ్ళీ ఏవేవో మాటలు మాట్లాడుతున్నావేంట్రా? పదరా స్టేషన్కి, నీ నోట నిజాన్ని ఎలా కక్కించాలనో నాకు బాగా తెలుసురా, పదరా పద అని ఎస్ఐ ఇక దర్శన్ని తీసుకెళ్తుంటే ఆనంద భైరవి ఎస్ఐ కాళ్ళ మీద పడి, ఎస్ఐ గారు దయచేసి నన్ను నమ్మండి, ఈ సమీర నా కొడుకును సొంతం చేసుకోవడానికి ఇలా కుట్ర పండుతుంది, దయచేసి ఒక 2 రోజులు గడువు ఇవ్వండి, ఆ తర్వాత నిజాలేంటో మీకు ప్రూఫ్ చూపిస్తాను, దయచేసి ఈ ఒక్క అవకాశం ఇవ్వండి అని ఆనంద భైరవి అనగానే ఇక ఎస్ఐ కూడా 2 రోజుల్లో గడువిస్తాను, ఆ తర్వాత నువ్వు నాకు ప్రూఫ్స్ చూపించకపోతే దర్శన్ని అరెస్ట్ చేస్తాను, అర్థమైందా ఆనంద భైరవి గారు? అలాగే ఎస్ఐ గారు అని చెప్పి ఇక ఎస్ఐ వెళ్ళిపోగానే ఇక ఆనంద భైరవి ఏడుస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.